ఏం తమాషగా మాట్లాడబాకండి. ఏమనుకున్నారు అది? ఒక గౌరవభావం లేకుండా ఎటకారం ఎక్కువైపోయింది ఒక్కొక్కడికి. మీ ఎదుటి సహోదరుణ్ణి నీకన్నా తక్కువగా ఎంచొద్దు, మీకంటే ఎక్కువగా ఘనంగా ఎంచమని చెప్తుంటే ప్రభు శరీరాన్ని సవగా మాట్లాడతాడు ఎవడు? వాడు బల భయం లేని తయారయ్యారు ఒక్కొక్కడును. ఎదుటోనే నీకన్నా ఘనంగా ఎంచుకో, తక్కువగా ఎంచొద్దని చెప్తున్నాడు. ఇంకోటి కూడా చెప్పాడులే, ఎవడనూ ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువ ఎంచుకోకుండా అన్నాడు. చాలా సంస్కారవంతమైన గో మీద కొట్టాడు అంతే. నువ్వు చాలా ఎక్కువ ఫీల్ అవుతున్నావురా కుదురుకుండని. ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకోవద్దు. ఏంటి దాని అర్థం ఏంటి మరి? చాలా ఎక్కువ ఫీల్ అవుతున్నావు తగ్గనే కదా, ఆ మాటకు అర్థం ఏంటి మరి? ఏదో పెద్ద విదేశాలకు వెళ్ళి విమానాలకు వెళ్ళి అటు ఇటు తిరిగి వస్తున్నాం కాబట్టి పరలోకం కూడా అంత సౌక అయిపోయింది. ఎప్పటికప్పుడు వెళ్ళొచ్చేస్తుంటే అందరితో హాయిని పలకరించి వచ్చి అని పర్లేదు రా కానీ ఇరని వీడికి ఎవడో భరోసా ఇచ్చేసాడు, ఎవడైతే మన మీద పడిపోతున్నాడు అన్నంత ఉంటుంది కలరు, అంత వద్దని చెప్తుంది వాక్యం. దేవుని పట్ల, దైవిక కార్యక్రమాల పట్ల పరిశుద్ధమైన భావన, ప్రతిష్ఠిత భావన, ఉన్నతమైన భావన ఉండడం మూఢనమ్మకమా? అదొక మూఢభక్త్యా? అదొక ఆచార సంబంధ విధానమా? ఈ బరితెగించిన మాటలు నూతన నిబంధన క్రమాలా?